ఆదివాసీ ఉద్యమ నేత తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉయికా సంజీవ్ మృతి ఆదివాసీ సమాజానికి తీరని లోటని Congress party Adilabad parliament incharge Atram Sugunakka, Kisan Congress రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఆదివారం ఉదయం ఉయికా సంజీవ్ అనారోగ్యంతో మృతి చెందగా ఆదివారం రాత్రి బేల మండలం సాంగ్విలోని వారి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఆదివాసీ హక్కుల కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం ఉయికా సంజీవ్ ఎన్నో ఉద్యమాలు చేశారని, అలాంటి వ్యక్తి మృతి చెందడం బాధాకరమని ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కాంగ్రెస్ నాయకులు నవీన్ రెడ్డి, విశాల్ తదితరులు పాల్గొన్నారు.
ఆడ మేడిగూడ, మేడిగూడ.
ఈడ ఇప్పుడు ఇలా ఎన్ని ఇండ్లు ఉంటాయి?
మేడుగూడ కాదు, బెల్లూరు.
ఆ?
పూజ చేయాలి.
బెల్లూరు నుంచి
బెల్లూరు కాదు.
నాలుగు ఐదు ఉన్నాయి.
జైనాథ్ మండలం మాకు.
ఎక్కువ ఇవి ఉంటాయి.
ఇది బేలూరు.
ఎక్కువ.
ఇది బేలాలు వస్తుంది, మేము జైనాథ్ మండలం.
బేలూరు. సైద్పూర్ ఇది ఏటి మూడు.
ఇది బేలాలు వస్తుంది.